హాయ్ అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను. ఇదివరకు చెప్పిందే నేను. అంటే నాకేంటి, ఏదైనా ఒక విషయం ఇంట్లో వాళ్ళకైనా ఒకసారి చెప్తే బుర్రకు పట్టదు, దాన్ని 2-3 సార్లు చెప్తే అయినా ఇది మంచిదేమో అమ్మ చెప్పింది అలా అని బుర్రకెక్కించుకుంటారు అని అనుకుంటాను. అలాగే మీకు కూడా మరొకసారి మరొకసారి చెప్తే వింటారేమో అని చెప్తున్నాను. ఏంటంటే నేను ఇదివరకు చెప్పాను, మన ఫీలింగ్స్ బయట పడనివ్వకూడదండి. మన ఇంటికి ఎవరైనా వస్తారు, ఏదైనా ఇంట్లో వాళ్ళతో వాదించుకుంటాం, ఆ వాళ్ళతో వచ్చిన వాళ్ళతో మాడు మొహం వేసి కూర్చుంటే ఎందుకు వచ్చాను రా బాబు వీళ్ళ ఇంటికి అనుకుంటారు. ఇంత చేసి మన ఇంట్లో వాళ్ళతో అయింది ఏదో చిన్న వాదనే, తర్వాత వాళ్ళు మనం మళ్ళీ బాగానే ఉంటాం చక్కగా, ఆ వచ్చిన వాళ్ళే బుక్ అవుతారు, ఇంకెప్పుడు వీళ్ళ ఇంటికి రావాలనిపించదు కూడాను అని ఉంటుంది. అలా కాదు కదా, ఎవరితోనైనా నలుగురితోనూ మనం మంచిగా ఉంటేనే కదా సంబంధాలన్నీ బాగుంటాయి. అంటే నలుగురితో మంచిగా ఉండి ఇంట్లో విషయాలన్నీ చెప్పొద్దన్నా నేను ఇదివరకు, నిజమే. కానీ మామూలుగా ఏదో చీరల గురించో వంటల గురించో లేకపోతే బయట ఏదైనా షాపింగ్ల గురించో ఏవో అలాంటి సరదా మాటలు ఉంటాయి కదా, అలాంటివి మాట్లాడుకోవచ్చు. మగవాళ్ళైనా మగవాళ్ళు వాళ్ళకి సంబంధించిన రాజకీయాలు ఏవో, అంతేగాని మన ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉందని అలా మొహం మార్చి కూర్చుంటే వచ్చిన వాళ్ళకి ఏంటో తెలియదు కదా, అదంతా మనకి నెగిటివే వస్తుంది. ఇప్పుడు చక్కగా ఎవరినైనా వస్తే నవ్వుతూ పలకరించి మనకు తోచినంత నవ్వుడో కూల్ డ్రింకో లేకపోతే కాఫీయో ఏదో ఇచ్చి వాళ్ళతో ఆపేక్షగా మాట్లాడితే అది ఎంతో పాజిటివ్ వైబ్స్ని తీసుకొస్తుందండి మనకి. ఈ విషయం ఎవ్వరూ మర్చిపోద్దు. ఎప్పుడూ ఒక నవ్వు మొహంతో వచ్చిన వాళ్ళని పలకరించండి. పూర్వకాలంలో అయితే అతిథులు వచ్చారని వాళ్ళకి భోజనం పెట్టందే పంపేవారు కాదు. ఇప్పుడు అలాంటి రోజులు కాదు కదా. మన ఇంటికి వచ్చి చుట్టాలకైతే పెడతాం కానీ కాసేపు వచ్చి కూర్చునే గెస్టులకి అంతంత చెయ్యం కదా. కనీసం మన చిరునవ్వే 1000 వాళ్ళకి చేసిన పెట్టు. అంతేగాని మనం ఏదో వాదించుకున్నామని మొహం ఇలా పెట్టుకుని మూడు పెళ్ళ ఎడమొహం పెడగా మొహంగా ఉంటే వచ్చిన వాళ్ళకి ఏమర్థం అవుతుంది? అది చాలా తప్పు విషయం. అందుకని ఎవ్వరూ అలా ఉండొద్దు. చక్కగా మీ ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావాలంటే అందరూ నవ్వు మొహంతో ఉండండి, వచ్చిన వాళ్ళతో ఆపేక్షగా మాట్లాడండి. ఇది ఈరోజు నేను చెప్పే విషయం. మీకు నచ్చితే నైస్గా కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ Vijaya Pannala.